హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ముప్పై ఏడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మన ఇండియా గర్వించదగ్గ గొప్ప డాక్టర్. అంతేకాదు, ఇతర దేశాల్లో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది. ఎందరో పెద్దవాళ్ళ పిల్లలకు కూడా ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో వారి మానసిక ఆరోగ్యాన్ని సరిచేసి మళ్ళీ వారిని గొప్పవారిగా తీర్చిదిద్దిన ఘనత ఆయనకే చెందుతుంది అంటూ మహేష్ వర్మ గారిని అభిమానులు అందరూ కలిసి రెండు లక్షలుగా దండ తయారు చేసి ఆయన మెడలో వేసి ఆనందించారు. తర్వాత ఇండియాకి ఒక మాణిక్యం లాంటి గొప్ప డాక్టర్ అంటూ ఆయన మెమెంటో ఇచ్చి సత్కరించారు. అందరి కరతాళ ధ్వనుల మధ్య ఎంతో ఆనందంగా జరిగింది. తన కుటుంబ సభ్యులందరి మధ్యన అలా మెమంటో తీసుకోవడం మరింత ఆనందం కలిగింది మహేష్ వర్మ గారికి. ఆ తర్వాత కొందరికి సన్మానం చేశారు. ఆ తర్వాత మాన్వితకు సన్మానం చేశారు. అందరూ ప్రశంసల వర్షం కురిపించారు. అందమైన తులిప్స్ పూల గుత్తి నీ భార్యకు అందించాడు గౌతమ్ నంద ఆనందంతో. స్టేజ్ మీద గౌతమ్ నంద చేయి పట్టుకుంది మాన్విత. ఈ మాన్విత ఈరోజు ఇలా మెమంటో అందుకున్నట్లుగా ఉంది అంటే దానికి మొత్తం కారణం నా భర్త గౌతమ్ నంద. ఆయన కృషి చాలా గొప్పది. ఆయన కృషి చాలా గొప్పది. నాన్నగారి తర్వాత అంత గొప్ప మానసికవేత్త ఆయన అవుతారన్న నమ్మకం నాకు ఉంది అంటూ తను అమెరికా నుండి ఏ పరిస్థితుల్లో వచ్చింది, గౌతమ్ నంద ఎలా రికవరీ చేశారు అన్ని విషయాలు కులంకషగా చెప్పింది మాన్విత. అందరూ చప్పట్లు వర్షం కురిపించారు. మీ అందరికీ సర్ప్రైజ్ అంటూ అక్కడున్న స్పీకర్ ఆన్ చేశారు. అందులోనేంటి ఆడిటోరియం మొత్తం మైక్స్లో మాటలు వినిపిస్తున్నాయి. ఒక అమ్మాయి చెబుతుంది, నా జీవితాన్ని నలుగురు చేతిలో నాశనం కాకుండా ఆ రోజు రక్షించింది అన్నయ్య అంటూ ఆనందంతో చెప్పిన మాటలు వినిపించాయి. ఇంకొక అమ్మాయి కూడా మాట్లాడింది. అసలు గౌతమ్ నంద అన్నయ్య లాంటి వాడు ఉంటే ప్రతి సిటీలో ఒక్కరు ఇప్పుడు జరిగే అరాచకాలు కూడా జరగవంటూ మెచ్చుకోగలుగా చెప్పింది. అలా ఇంకొక అమ్మాయి, అలా మరొక అమ్మాయి మాట్లాడుతున్నారు కానీ వారు మాత్రం కనిపించలేదు. సంఘటనలు ఎక్కడ జరిగింది కూడా చెప్పలేదు. ఒకటి ఒక డాక్టర్గానే కాక మానవతా వ్యక్తిగా ఎదిగిన మిస్టర్ గౌతమ్ నందాన్ని ప్రత్యేకంగా సన్మానిస్తున్నాము. శ్రీమతి మాన్విత గౌతమ్ గారు ముందే తన ఆరోగ్య పరిస్థితి అన్నీ తెలియజేసి తనకు తన భర్త ఎలా రికవరీ చేశారు ప్రేమతో అన్న విషయాలు అన్ని విషయాలను కూడా మాతో పంచుకోవడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తిని సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నాము. మరొకటి, మీకు అభిమానులు ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్ అంటూ నవ్వుతూ చెప్పింది యాంకర్. అందరికీ నేను అన్నయ్యని, ఒక్క మాన్వితకు తప్ప అంటూ నవ్వాడు గౌతమ్. అందరూ చప్పట్లు కొట్టారు. గౌతమ్ నంద డాక్టర్గా నయం చేసిన పేషెంట్లు అందరి దగ్గర నుండి వారి అభిప్రాయాలు తీసుకున్నారు.
నూటికి నైంటీ నైన్ పర్సెంట్ గౌతమ్ నందాకు అభిమానులు ఉన్నారు. వారందరి మాటల్లో ఆనందం కనిపించింది. అంతేకాదు, సేవా దృక్పథంలో ఆయన వేసిన కొత్త అడుగులు అందరికీ ఆచరణ యోగ్యం అయినవి. ఒక పొగడ్త ఆశించకుండా ఎంతో చక్కగా ఆయన ఎన్నో ట్రస్టులకి ఇష్టంగా ఇచ్చారు. దానం అనే మాట పలకవద్దు అన్నారు. ఎన్నో మెలికలు తిరిగి ఉన్న తన భార్య కేసుని ఆయన ఎంత పట్టుదలతో ప్రేమతో సాధించగలిగారు. అందుకు తగ్గ సమాచారం ఆయన భార్య గారు, మామగారు, బావమరిది, చెల్లెలు, తోటి డాక్టర్స్, సిస్టర్స్, పని మనిషి అందరూ చెప్పారు. అందరి దగ్గర సేకరించి కార్యక్రమాన్ని ఇలా జయప్రదం చేశామంటూ ఆయన చెప్పడం ముగించాడు. గౌతమ్ నంద మాట్లాడుతూ, ప్రతి విషయాన్ని ప్రేమతోనే చేశాను. ప్రస్తుతానికి నా భార్య అయినా అంతకుముందు మాన్వితపై చెప్పలేని నా మూగ మనసులో ఎన్నో ఆశలు ఉండేవి. వాటికి అనుగుణంగానే నా ప్రేమతో ఆమెను మళ్ళీ మామూలుగా చేశాను. ఆమె మనసులోని మౌనాన్ని పా పారద్రొల్లాను. అంతేకాదు, మాన్విత కడుపులో పెరిగిన బిడ్డ మోహిత్ నంద. నా బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అంటూ చెప్పాడు గౌతమ్ నంద. దానికి తగ్గ ఆధారాన్ని అక్కడున్న పెద్ద పెద్దలకు ఇచ్చాడు. అందరూ చప్పట్లతో మారు మోగిపోయింది ఆ ప్రాంతం. మధు తన బ్యాచ్తో వచ్చి దండలు వేసి వెళ్ళాడు గౌతమ్ నందాకి. జాను సంతోషంగా చూస్తూ ఉంది. గౌతమ్ నందా మధుకి జానుని పరిచయం చేశాడు. She's very good girl అని చెప్పాడు నవ్వుతూ. ఆ మాటలకి పొంగిపోయింది జాను. నాకు ఉద్యోగం వచ్చిందంటూ ఆనందంగా చెప్పాడు మధు. మధుకి తెలియకుండా గౌతమ్ నందా రికమెండేషన్తో వచ్చింది. శ్రీనాథ్ వర్మ సంతోషానికి అంతే లేకుండా పోయింది. శాలిని చప్పట్లు కొడుతూనే ఉంది. సూర్య, ఆద్య ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మోహిత్ నంద అంతమంది జనాన్ని చూసి కేరింతలు కొడుతున్నాడు సంతోషంతో. వాళ్ళమ్మ, నాన్న, తాతలకు సన్మానం అయ్యేసరికి వీడికి ఆనందం ఆగడం లేదంటూ నవ్వేశాడు శ్రీనాథ్. ఇంత అందమైన బాబుకి ఒక అమ్మాయిని నువ్వే కనివ్వరాదు అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ఏమైంది, ఆద్య రెండేళ్ళు పెద్దదైతే ఏం కాదులే అంటూ నవ్వేసింది శాలిని. అలా అన్ని రకాల ఆనందాలతో ఆ ఫంక్షన్ ముగిసింది. తర్వాత దినేష్ భూపతి దగ్గరకు వెళ్ళారు. ఆనందంగా నవ్వుతున్న అందరినీ చూసి పిచ్చెక్కినట్లు చూశాడు చేశాడు దినేష్ భూపతి. ఇక చాలు ఈ ట్రీట్మెంట్ వదిలేయండి అని చెప్పింది మాన్విత. అవును, ఎన్ని వెత్తులేసినా ఏమీ దక్కించుకోలేకపోయిన భూపతి తనింట్లోనే ఉంటాడు. ఇక ఆయన వైద్యం కూడా చేయలేని పరిస్థితి అని చెప్పారు మహేష్ వర్మ గారు. ఎవరికైతే ద్రోహం చేశావో వారే నిన్ను రక్షించాలని అనుకుంటున్నారంటూ దినేష్ భూపతిని అతని ఇంటి దగ్గర దింపేసి వచ్చారు మధు వాళ్ళు.
ప్రస్తుతానికి దినేష్ భూపతికి సైలెంట్గా ఉంది మానసిక రుగ్మత. టీవీ లేకపోయినా అతని కళ్ళ ముందు మహేష్ వర్మ గారిని సన్మానిస్తున్న దృశ్యాలు నిలిచిపోయాయి. అలానే తన కళ్ళ ముందు ఒక్కసారిగా మహేష్ వర్మ గారి కుటుంబాన్ని అంతా ఆనందంతో చూశాక అదే దృశ్యం అతని కళ్ళల్లో నిలబడిపోయింది. చచ్చిన పాముతో సమానమైన వాడిని అక్కడ ఇంటి దగ్గర వదిలేసి వచ్చారు మధు వాళ్ళ గ్యాంగ్. జాను మధు చాలా మంచి మనిషి, నీకు తగ్గ జోడి అని నేను అనుకుంటున్నానని నవ్వుతూ చెప్పాడు గౌతమ్ నంద. మీ మీ అభిప్రాయం అర్థమైంది, నాకు కొన్నాళ్ళు టైం ఇవ్వండి అంటూ నవ్వేసింది జాను. ఇక బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళిపోయారు అందరూ. మోహిత్ నందాన్ని తన దగ్గర పొడికేసుకుంటానని చెప్పింది శాలిని నవ్వుతూ. మహేష్ వర్మ గారు డ్రైవర్తో కారులో జానుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇక ఎవరి రూముల్లోకి వారు వెళ్ళిపోయారు. హోటల్ రూమ్ని అందంగా పూలతో డెకరేట్ చేసి మరీ ఉంచారు. ఇదంతా శ్రీనాథ్ పని అయ్యి ఉంటుందని నవ్వుకున్నాడు గౌతమ్ నంద. రూమ్లోకి వస్తున్న గౌతమ్ నంద చేయి పట్టుకుని, ఊరు వెళ్ళేసరికి మన ఇద్దరం పార్టీ చేసుకోవాలి, ఆ పార్టీ కోసం ఎదురు చూస్తాను అంటూ నవ్వుతూ చెయ్యి చిన్నగా గిల్లి వదిలేశాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత తన మనసులో మాటలు శాలినికి చెప్పడం, ఆ మాటలు శాలిని శ్రీనాథ్తో పంచుకోవడం జరుగుతూ ఉన్నాయి. ఏంటిదంతా అంటూ నవ్వుతూ చూసింది మాన్విత. నాకు తెలియదు, ఈ ఏర్పాట్లన్నీ మీ అన్న చేయించాడంటూ నవ్వేశాడు గౌతమ్. అసలు ఇంత ఖరీదైన పూలు ఎక్కడి నుండి తెప్పించారంటూ నవ్వేసింది మాన్విత. మీ అన్నగారి ఏర్పాట్లు మనం ఏం చేస్తాం మాన్వి, మనం చేసే ప్రయత్నం చేయాలంతే అంటూ కొంటిగా నవ్వాడు గౌతమ్ నంద. పక్కనే చాలా కాస్ట్లీ లేడీస్ తాగే వైట్ వైన్ కూడా ఉంది. మనవాడు మామూలుగా చేయలేదు ఏర్పాట్లు అంటూ మనసులో నవ్వుకున్నాడు గౌతమ్ నంద. ఆ స్ప్రే వాసన తనకి ఇష్టమని శ్రీనాథ్కి తెలుసు. ప్రతి చిన్న విషయాన్ని ఎంత జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు చేయించాడు. మాన్విత గౌతమ్ నంద లైట్గా టిఫిన్ చేశారు. ఏంటిది అంటూ వైన్ వైపు చూపించింది నవ్వుతూ మాన్విత. నేను చెప్తే నమ్మవా, ఇవన్నీ మీ అన్నగారు ఏర్పాట్లు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఇప్పుడు వాడు వస్తాడా ఏంటి రూమ్లోకి అంటూ నవ్వింది మాన్విత కొంటగా. లేదు, ఇది లేడీస్ కూడా తాగుతారు, అందుకని ఏర్పాట్లు చేశాడంటూ అందంగా నవ్వేశాడు గౌతమ్. అక్కడున్న తెల్లటి నైట్ డ్రెస్సులు వేసుకున్నారు ఇద్దరు. అసలు ఈ ఏర్పాట్లు వీడు ఎప్పుడు చేశాడు, ఇన్ని ఏర్పాట్లు అని ఆశ్చర్యపోయాడు గౌతమ్. చాలా లైట్ సౌండ్తో చాలా లైట్ సౌండ్తో వెస్ట్రన్ మ్యూజిక్ వస్తూ ఉంది. మీకు ఇష్టమైతే తీసుకోండి ఒక పెగ్గు, నాదేమీ లేదన్నది మాన్విత. వైన్ కానే కాదు, లైట్గా హుషారిస్తుంది అంతే అంటూ నవ్వాడు గౌతమ్ నంద. హుషారు తక్కువగా ఉందా అంటూ నవ్వింది మాన్విత. లేదులే బాగానే ఉంది అంటూ మాన్వితను ఎత్తుకున్నాడు గౌతమ్ నంద. సరిపోయినంత ఏసీలో మైమర్పించే వెస్ట్రన్ మ్యూజిక్లో మనసు పరవలు తొక్కుతుంది ఇద్దరికి. ఎన్నాళ్ళ నుండో ఎదురు చూసిన ఆనందం ఇప్పుడు ఎదురుగా వచ్చి కూర్చుంది. ఎందుకో తెలియని బిడియం ఇద్దరిలోనూ కాసేపు డిస్టర్బ్ చేసింది. మాన్వితను మంచం మీదకు చేర్చాడు గౌతమ్ నంద. ఆమె అణువణువూ సున్నితంగా స్పర్శిస్తూ, ఆమె ముఖంలోని ఆనందాన్ని చూస్తూ ఎంతో అందమైన తేనెలూరేలా ఆమె అధరాలను చుంబించాడు గౌతమ్ నంద. ఆగలేని ఆనందం ఆవేశంతో అల్లుకుపోయింది మాన్విత. కొంతసేపు ప్రపంచం మర్చిపోయారు. ఒకరి గుండె సవ్వడి మరొకరికి పంచుకున్నారు. సున్నిత సుకుమార దేహాన్ని తన మృదువైన చేతులతో చక్కటి అనుభవం కోసం ఎదురు చేసేలా తయారు చేస్తున్నాడు గౌతమ్ నంద. కొంత మాన్విత ఆరోగ్యం కోసమే కొద్దిగా ఆలోచిస్తున్నాడు గౌతమ్ నంద. అదేమీ లెక్క చేయకుండా అతని అనుమానాన్ని పటాపంచలు చేస్తూ గౌతమ్ నందలోని ప్రేమమూర్తికి అంకితం అయిపోవాలని తపించిపోతుంది మాన్విత. ఎన్నో ఏళ్ళుగా దాచుకున్న ప్రేమను సరికొత్త సరసంగా మార్చి కొంతసేపు సమయాన్ని మర్చిపోయి అమృతం కోసం పాలకడలిని చిలుకుతున్న వైనంతో అలుపెరగని ఆనందంతో ఒకరికొకరు కలిసిపోయారు. తొలి ప్రేమ కలయిక ఎంత మధురమని అనుకుంటూ ఆనందంగా మైమర్చిపోయాడు గౌతమ్ నంద. సిగ్గుతో తల వంచుకుంది మాన్విత. అప్పటి వరకు లేని చిలిపి మాటలు మాట్లాడుతూ చెలియ మోముపై అలుముకున్న చిరు చెమటలను తన పెదవులతో స్పర్శిస్తున్నాడు గౌతమ్ నంద. ఆనందమైన సుఖమైన అలసటలో మరొకసారి అనంత మైమరుపుగా చూసింది మాన్విత. కాసేపు ఆమెను ఎత్తుకుని కూర్చోపెట్టాడు Gautam Nanda. Everything is all right కదా అనుకున్నాడు మనసులో. ఎక్కడో అతని మనసులో దాగున్న అనుమానం కూడా తీరిపోయింది. మాన్విత ఎక్కడ ఉద్రేకానికి గురవుతుందో మళ్ళీ అని భయపడ్డాడు కొంత. అలా వారు అలుపెరగని ప్రేమ శ్రామికుల వలె అయిపోయారు. ఇష్టమైన ఒత్తిళ్ళు ఎంతైనా భరించవచ్చన్నది నిజమని నవ్వుకున్నాడు గౌతమ్. మాన్విత కూడా అందుకు తగ్గట్టుగా తన శరీరాన్ని తానే దృఢపరుచుకుంది. చిన్న పెగ్ తాగించాడు మాన్వితతో గౌతమ్ నంద. ఆమెలో అలసట ఏమాత్రం కలగకుండా ఒక రకంగా అది వైద్యానికి సంబంధించిందే. తను కూడా తీసుకున్నాడు గౌతమ్ నంద. తెలియని ఉత్సాహం పరవలు తొక్కి వారిని నిద్రలేని రాత్రి ని గడిపేలా చేసింది. ఎన్నాళ్ళ నుండో ఎదురు చూసిన ఆనందం మరి ఒక్కసారిగా ఇన్నాళ్లకు సొంతమైతే పదే పదే ఆ రసాస్వాదనలో తేలాలని ఏ ప్రేమ జంటకు ఉండదు. పక్క గదిలో మోహిత్ నందాకు ఆహారం తినిపించి పడుకోబెట్టింది శాలిని. పిల్లలిద్దరినీ నిద్రపుచ్చింది. భర్త దగ్గర కూర్చుని వెళ్ళి ఏమో శాలిని, వారిద్దరూ ఒకటైతే అంతే చాలు. వాడిలో నిజమైన ఆనందాన్ని నేను చూడాలి అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. నిజమేనండి. ఒక రకంగా ఏమీ తెలియకుండానే తల్లి అయింది మాన్విత. వారిద్దరూ ఒకటైపోతే ఇక మాన్విత ఆరోగ్య విషయంలో ఏ తేడా ఉండదు అంటూ ఆనందంగా చెప్పింది శాలిని. వాడికి ఇష్టం వాడికి ఇష్టమైనవన్నీ సేకరించే లోకి చాలా టైం పట్టింది నాకు అంటూ తను చేసిన ఏర్పాట్లన్నీ చెప్పాడు శ్రీనాథ్ వర్మ. మీరు ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తారా? మరి నాకు ఇష్టమైనవి ఎప్పుడూ ఆలోచించలేదు?
అంటూ నవ్వింది శాలిని. నీ ఇష్టాన్ని ప్రతిరోజు నేను కాదన్నానా అంటూ భార్యను పెనవేసుకున్నాడు శ్రీనాథ్ వర్మ. కానీ ఒకటే బాధ నా మనసులో అన్నది శాలిని. ఏంటది అన్నాడు శ్రీనాథ్ వర్మ ఆశ్చర్యంగా. ఏముంది, లండన్లో మీరు ఆ డాన్సర్తో మరీ అంతలా నడుం పట్టుకుని డ్యాన్స్ వేయాలా అంటూ ముఖముఖలా పెట్టుకుంది శాలిని. అయితే మరి నువ్వు మరి నాతో డ్యాన్స్ వేస్తావా అన్నాడు శ్రీనాథ్ వర్మ నవ్వుతూ. అవన్నీ నాకు రావండి అన్నది శాలిని. అసలు ఆ డాన్సర్ వయసు నలభై ఐదేళ్ళంట, ఈ మధ్యనే పేపర్లో పడిందని గౌతమ్ నంద తెగ నన్ను ఆటలు పట్టించాడు. మరీ ఆంటీతో నాకేముంటుంది చెప్పు అంటూ శాలినిని అందంగా ఆక్రమించుకున్నాడు శ్రీనాథ్. మనసులో చాలాసార్లు ఆమెతో కలలో అని మనసులో నవ్వుకుని అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. రూమ్లో ఉన్న ఫ్రిడ్జ్లో పళ్ళు అన్నీ ఉన్నాయి. పళ్ళు తీసిద్దరు కట్ చేసుకుని తిన్నారు గౌతమ్ మాన్విత. అలాగే తన వైపు చూస్తున్న గౌతమ్ నందాన్ని చూసి ఏంటి అలా చూస్తున్నారంటూ నవ్వింది మాన్విత. మాన్విత, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. తర్వాత పెళ్లి చేసుకున్నావని తెలిసి జీవితకాలం అలా ఉండిపోవాలి బ్రహ్మచారిగా అని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాను. ఆ తర్వాత అమెరికా నుండి వచ్చిన నిన్ను చూసి చాలా బాధపడ్డాను. మొదట్లో మురళీ బిడ్డకు తల్లివి అనుకున్నాను. ఆ తర్వాత అన్నీ తెలిసాయి. నువ్వు నాకు దక్కుతావా అన్న వేదన కూడా పడ్డాను. ఇలా ఒకరోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదు అంటూ ఆనందంగా మాన్వితను తన ఒడిలో పొడికేసుకుని ఆమె ముఖంలోకి చూస్తూ ఆనందంగా చెబుతున్నాడు గౌతమ్ నంద. మహారాజు లాంటి తమరు నాకు భర్తగా వస్తారో లేరో అని మొదట్లో అనుకున్నాను. కానీ మీ కళ్ళల్లో ప్రేమను గుర్తించాను. మీ రూమ్లో మీ డైరీలో మాటలు చదివాను. ఆ తర్వాత మిమ్మల్ని వర్షంలో ఉడికించాను. కానీ నేను మీతో చెప్పలేక మీరు నాకెందుకు చెప్పట్లేదో తెలియక ఆ సందర్భంలోనే అమెరికా వెళ్ళిపోయాను. చివరికి ఈరోజు ఇలా మీలో సగం అయిపోయానంటూ నవ్వేసింది మాన్విత. ఇంత అద్భుతమైన అందాల రాశి నా సొంతం అయిపోయిందంటూ నవ్వుతూ మాన్వితాన్ని దగ్గరికి తీసుకుని గౌతమ్ చెప్తూ ఉన్నాడు. నీకేమీ తెలియని పరిస్థితుల్లో నీ శరీరంలో మంచి మార్పులు వచ్చాక ఒక్కోసారి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఇబ్బంది పడిపోయాను. కానీ ఎంత స్టామినాగా ఉండేవాడిని. ఒక్కసారి నువ్వు స్నానం చేస్తుండగా నేను లోనికి తీసుకొచ్చి పడుకోపెట్టాను అంటూ గౌతమ్ నంద మాటలకు అంటే అప్పుడు నా ఒంటి మీద ఏమీ లేవా అంటూ నవ్వుతూ అడిగింది. స్నానం చేస్తూ ఉండగా అప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి నిన్ను అలా లోనికి తీసుకురావాల్సి వచ్చిందంటూ నవ్వాడు గౌతమ్ నంద. పెళ్ళి కాకుండా నీ బిడ్డకు తల్లినయ్యాను. పెళ్ళి అయ్యాక ఇద్దరికి ఒకరికొకరం స్నేహితుల్లా ఉండిపోయాం. కానీ కన్న బిడ్డకు తల్లిదండ్రుల్లా ఉంటూ వచ్చాము. కానీ నన్ను ఇంతలా మార్చి నా కోసం ఎంతగానో ఎదురు చూసిన మీలాంటి భర్త దొరకడం నా పూర్వజన్మ సుకృతంగా అంటూ గౌతమ్ నంద గుండెల్లో తల దాచుకుంది మాన్విత. ఇక వారిద్దరు ఆనందాలు పంచుకుంటూ అలసిపోయి నిద్రలోకి జారిపోయారు. మర్నాడు తెల్లారింది. మోహిత్ నంద వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నిద్ర లేచినట్లు లేరు అన్నయ్య వాళ్ళు అన్నది శాలిని. సరే నేను లేపొస్తానంటూ శ్రీనాథ్ తలుపు కొట్టాడు వెళ్ళి. అప్పటికే గౌతమ్ మాన్విత ఇద్దరూ కలిసి స్నానాలు చేసేసారు, చక్కగా రెడీ అవుతున్నారు. తలుపు తీసిన గౌతమ్ ముఖం వైపు చూసిన శ్రీనాథ్ వర్మ, ఓ విషయం అర్థమైపోయింది ఫ్రెండ్ అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద భుజం తడుతూ. గౌతమ్ నంద ఆనందంగా నవ్వాడు. అసలే అందగాడైన గౌతమ్లో మరింత అందం కనపడుతుంది ఇప్పుడు. మాన్విత కూడా తెలియని సిగ్గుతో అన్నవైపు చూడక, బాబు లేచాడా అన్నయ్య అని అడిగింది. అమ్మా నీ కొడుకు గోల గోల చేస్తున్నాడు, ఈ హోటల్ మొత్తం ప్రతిధ్వనిస్తుందంటూ నవ్వేశాడు శ్రీనాథ్. చక్కగా రెడీ అయింది మాన్విత. పాపిట సింధూరం పెట్టుకుంది. ఆమె ముఖంలో పరిపూర్ణమైన ఆనందం కనిపించింది శ్రీనాథ్ వర్మకు. అందరూ ఇక బయలుదేరారు. మధుని అడిగాడు గౌతమ్ నంద జాను గురించి. నా అదృష్టం తను ఒప్పుకుంటే అంటూ నవ్వేశాడు మధు. ఇక శుభవార్త తర్వాత ఉంటుందని చెప్పి అందరూ కారులో ఆనందంగా బయలుదేరారు. గౌతమ్ నంద కారు నడుపుతూ వెనుక కూర్చున్న మాన్విత వైపే అద్దంలో నుండి చూస్తున్నాడు. అర్థమవుతుంది, వెనక్కి వెళ్ళి కూర్చోవచ్చుగా ఫ్రెండ్, నేను డ్రైవ్ చేస్తానన్నాడు నవ్వుతూ శ్రీనాథ్. నీకు మా చెల్లె పక్కన కూర్చోవాలని ఉంటే చెప్పు, ఏం చేస్తాను, నేను మీ చెల్లెని ఫ్రంట్ సీట్లోకి రమ్మని చెబుతానంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఒరే దొంగ, ఎంత అల్లరి వాడివిరా అంటూ శ్రీనాథ్ మనసులో మురిసిపోయాడు స్నేహితుల్లోని సంతోషం చూసి. ఎఫ్ఎం ఆన్ చేశాడు. శ్రీనాథ్కి ఇష్టమైన డ్యాన్స్ వేసిన డ్యాన్స్ పాటర్ అది. అంతే శాలిని చురుగ్గా చూసింది శ్రీనాథ్ వైపు. నేనేమైనా కావాలని పెట్టానా అన్నాడు నవ్వుతూ శ్రీనాథ్ వర్మ. నువ్వు కావాలని పెట్టావన్నయ్య అంటూ ఆట పట్టించింది మాన్విత. అస్సలు దొంగలు వేరు, బుక్ చేసేది నన్ను అంటూ గౌతమ్ నందన్ చూస్తూ నవ్వేశాడు ఆనందంగా శ్రీనాథ్ వర్మ. అరే శాలిని, ఈ పాటకి మన శ్రీనాథే వేస్తాడమ్మా స్టెప్లు అదుర్స్ అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఒరేయ్ నువ్వు నన్ను బుక్ చేయబాకురా, నీకు పుణ్యం ఉంటుంది అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ఎంత జరుగుతున్నా కానీ ఆ పాట మారుస్తారేమో చూసావా అన్నయ్య అన్నది శాలిని. మాన్విత నవ్వు చూసిన మోహిత్ నంద కూడా నవ్వుతూ ఉన్నాడు. సూర్య ఆద్య కూడా నవ్వుతానే ఉన్నారు. ఒక రకంగా డ్యాన్సులు వేసినట్లు ఊగిపోతున్నారా డాన్సర్ పాటకు. పాట మార్చబోతుంటే శ్రీనాథ్ వర్మ, వద్దు డాడీ చాలా బాగుంది ఉంచు, మోహిత్ కూడా నవ్వుతున్నాడు, నాకు కూడా నచ్చిందని చెప్పాడు సూర్య. ఈ తప్పు నాది కాదు మీ పిల్లలదే అంటూ నవ్వేశాడు ఆనందంగా పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ శ్రీనాథ్ వర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు స్టోరీస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.